బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
అందరికీ సలాం లేకుండి. గత మంగళవారం రోజు సాక్షి పేపర్లో మన ఎమ్మెల్యే, అదేవిధంగా మన మినిస్టరు, న్యాయశాఖ మంత్రి మరియు మైనార్టీ సంక్షేమ మంత్రి అయినటువంటి మా మన జనప్రియమైన నాయకుడు అంటే ఫరూక్ సాబ్ గారి పైన ఒక నిందా ఆరోపణ చేయడం జరిగింది. ఆయన ఏదో ఎనభై ఐదు యాభై ఎనిమిది కోట్ల ఆస్తిని కబ్జా చేస్తున్నారని కూడా రాయడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరము. మేము పూర్తిగా ఇది మా నంద్యాల నూరు భాష దూదేకుల సంఘం నుంచి ఈ వార్తను ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆ ఆస్తి ఆయన సంపాదించింది కాదు, ఆయన పూర్వీకుల ఆస్తి. తర్వాత ఆ పూర్వీకుల ఆస్తిని ఆయన ఇవ్వు ప్రతి ఒక్క ఏ పౌరుడికైనా కూడా తనకు ఉన్నటువంటి ఆస్తిని కాపాడుకోవడం అనేది ప్రతి ఒక్కరి యొక్క ధర్మం. అది అన్యాయంగా యువది ఆయన ఆక్రమించుకోలేదు. తర్వాత ఇప్పుడు మనం కొన్ని విషయాలు గమనించాలండి. ఇప్పుడు జన్నా ఫరూక్ సాబ్ గారు రాజకీయ జీవితం ఎంతకాలం ఉందండి? దాదాపు నలభై నుంచి నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు. మీరు ఆయన కౌన్సిలర్ మొట్టమొదటిగా ఎన్నుకోవడము, తర్వాత అంచెలంచెలు ఎదుర్కొంటూ ఇరవై సంవత్సరాలు మినిస్టర్గా ఉన్నారు. మరి ఒక్కసారి మనం ఆయన గత చరిత్రను చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఒక సెంట్ కబ్జా చేసినట్టు దాఖలాలు లేవు.
నమస్కారం. నంద్యాల అంటేనే ఫరూక్, ఫరూక్ అంటేనే నంద్యాల. నాలుగు దశాబ్దాల రాజకీయాలలో ఒకే పార్టీలో ఉంటూ ఎన్నో పదవులు పొంది ప్రజాభిమానం పొందిన అభిమానం పొందిన నాయకుడు ఎన్ఎండి ఫరూక్ గారు. ప్రత్యర్థి పార్టీకి చెందిన వారు సైతం కూడా ఫరూక్ గారిని అభిమానిస్తారు. అలాంటి మచ్చలేని నాయకుడు ఫరూక్ గారు. అలాంటి వ్యక్తి పైన ఇలాంటి తప్పుడు రాతలు రాయడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. మరి అంతేకాకుండా యాభై ఎనిమిది కోట్ల విలువైన ఆస్తిని కాజేసేందుకు ఫరూక్ గారు ప్రయత్నం చేస్తున్నారని అసత్యపు ఆరోపణలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.